Paila Krishna Reddy గారు బీజేపీ రాష్ట్ర నాయకులు మనతో పాటు జాయిన్ అయ్యారు. కృష్ణారెడ్డి గారు
నమస్కారం సార్. నమస్కారం అండి.
నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నాం, రెండు రాష్ట్రాలకు సయోధ్య కుదరడానికే పిలుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఒక నేపథ్య నాయకులైనటువంటి అఫెషన్ కౌన్సిల్లో కూడా కావచ్చు, లేదు అంటే సిడబ్ల్యూసీలో దగ్గర కూడా అనుమతులు లేకుండానే కడుతున్నారు ఈ బనకచర్ల ప్రాజెక్టు. మేము ఎట్టి పరిస్థితుల్లో దీనికి అయితే మేము రాము అనే తెలంగాణ గవర్నమెంట్ కూడా లేఖ రాయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా జలవనరుల శాఖ నేపథ్యంలోనే జలవనరుల శాఖ కూడా ఒక్కసారి ఆశ్చర్యానికి గురైంది. రమ్మనంటే రావట్లేదు, అసలు ఈ నేపథ్యంలో ఉన్నప్పుడు మరి ఏం చేయాలో అనుకుంటున్నారు. కానీ రిటర్న్ లేఖలో మాత్రం ఏదైతే మాకున్నటువంటి పాలమూరు డీడీ ప్రాజెక్టులకు జాతీయ హోదా కల్పించాలంటే మాత్రం మాట్లాడడానికి మీ దగ్గరికి వస్తాము అనేది ఆ లేఖలో సారాంశం. అంటే ఎలా చూడొచ్చు ఇప్పుడు ఈ బనకచర్ల ప్రాజెక్టు గురించి ఇద్దరు సీఎంలు గురు శిష్యులే అనే సంబోధన కలిగిస్తున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. అంటే అదే ఎక్కువ ప్రేరేపణ అవుతుంది. ప్రతిపక్షాలు కావచ్చు, లేకుంటే కొంతమంది వ్యక్తులు కూడా కావచ్చు, గురు శిష్యుల బంధమే ఇది, నువ్వు కొట్టినట్టు ఉండాలి, నేను ఏడ్చినట్టు ఉండాలి అనే మాటలు మనం కూడా ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నట్టు మాటల్లో కూడా చూడవచ్చు. దీనికి ఎలాంటి పరిస్థితుల్లో ఎలా చూడొచ్చు?
ముందుగా మీకు స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు, అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న వివిధ పార్టీల నాయకులందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బనకచర్ల విషయంలో ఇందాక మనోళ్ళు మాట్లాడిన విషయాలు కానీ అవన్నీ చూస్తుంటే దీని మీద పరిష్కారానికి ఎక్కువ రాజకీయ లబ్ధి గురించే అంశాలను ముందుకు పెట్టుకుంటున్నారు. కానీ అసలు వాస్తవాలు ఏంటి అనేది ఎవరికి అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా మాట్లాడే విధానంగానే ఉంది. ఇందాక మన బీఆర్ఎస్ నాయకులు 1956 నుంచి ఉమ్మడి రాష్ట్రము తమిళనాడు నుంచి మనం విడిపోయిన తర్వాత మన రాష్ట్రానికి రావాల్సిన నిధు వాటర్ గురించి అవన్నీ చెప్పారు. అవన్నీ బాగానే ఉన్నాయి. ఆ రోజు తెలంగాణ ప్రాంతంలో కానీ ఆంధ్ర ప్రాంతంలో కానీ సాగునీరుకు కింద ఎన్ని పంట పొలాలు ఉండే, ఇప్పుడు ఎంత సాగు పెరిగింది, దానికి ఎంత వాటర్ అవసరం అవుతుంది, సముద్రంలోకి ఎంత పోతుంది, ఇంకా మనము సాగునీరుకు తీసుకోవాల్సిన ప్రాంతాలు ఎన్ని ఎకరాలకు ఉన్నది, అక్కడ ఎక్కడ వాటర్ తీసుకెళ్ళాలి, తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఏ ప్రభుత్వం కూడా అవగాహన ఆలోచన లేకుండా విమర్శలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ ప్రజా అవసరాలను సాగునీరుకు తీసుకెళ్లే విధంగా నీటి వినియోగాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలి రెండు రాష్ట్రాలు అనేది ఒక ఆలోచన ఉండాలి. ఏదో బట్టగాలు చేసి టీడీపీ మీద బారేయడము, కేంద్ర ప్రభుత్వాన్ని మీద బారేయడము, తప్పించుకోవడము. ఇందాక బీఆర్ఎస్ నాయకులు ఒక మంచి పాట చెప్పిండ్రు. చంద్రబాబు నాయుడు గారు మా అలయన్స్ మేము కాదనట్లేదు, ఆంధ్ర ప్రాంతంలో తెలంగాణలో ఆయనకు మాకు సంబంధం లేదు. ఫస్ట్ పాయింట్ మీరు అన్నారు ఆయన ప్రాజెక్టు పోలవరంను మధ్యలోనే ఆపించాడు, ఇంకో 2-3 ప్రాజెక్టులను మధ్యలోనే ఆపించాడు, బనకచర్లను ధనార్జన గురించే ముందుకు తీసుకొచ్చారు. మరి మీరన్ని చేసిన మీ ప్రభుత్వ హయాంలో చేసిన అన్ని కూడా ధనార్జన గురించేనా? కాళేశ్వరం లాంటివి కానీ మల్లన్న సాగర్ లాంటి ఇవన్నీ ప్రాజెక్టులన్నీ కూడా మీరు ధనార్జన గురించే ప్రాజెక్టులు కట్టారా, లేదంటే ప్రజా అవసరాల గురించి తెలంగాణ ప్రజలకు కావాల్సిన దాని గురించి కట్టారా? మీరు సమాధానం చెప్పాలి. ఒక విమర్శ చేసేటప్పుడు మన అవసరాలు చెప్పాలి. బట్టగాల్చి మీదేస్తాం అనేది సవ్యంగా లేదు. మనం అది ఆలోచన చేసి మాట్లాడండి. ప్రజా అవసరాల గురించి వాళ్ళు మాట్లాడుతుంటే దాని గురించి మాట్లాడండి. కేంద్ర ప్రభుత్వము రెండు ప్రభుత్వాల నుంచి పిలిచి మాట్లాడడానికి ముందుకొచ్చింది. అక్కడికి వెళ్ళండి, మీకు ఏవైతే అభ్యంతరాలు ఉన్నాయో అక్కడ కేంద్ర ప్రభుత్వ జలవనరుల శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళండి, మీ అభ్యంతరాలు ఏందో చెప్పండి. మీకు తెలంగాణకు ఏదన్నా అన్యాయం అయితే అక్కడ పోయి మినిస్టర్ గారి దగ్గర మీరు అక్కడ మీ చర్చలలో మీరు లేవనెత్తి తెలంగాణకి ఎంత అన్యాయం జరుగుతుంది, ఈ విధంగా అయితేనే మాకు న్యాయం జరుగుతుందని మీ యొక్క డిమాండ్ను, మీ ప్రతిపాదనను, మీకు తెలంగాణ ప్రజానికానికి ఎంత ఇబ్బంది అవుతుంది, ఇక్కడ చేస్తే అక్కడ ఎంత ఇబ్బంది అవుతుంది, సామరస్యంగా కూర్చొని మాట్లాడుకుంటే సమస్యలు సాల్వ్ అవుతాయి. కానీ ఒకరినొకరిని విమర్శించుకొని ఒకరినొకరిని శత్రుత్వాలు పెంచుకొని నువ్వెంత అంటే నేనెంత అంటే మీరు కాదన్నారు కాబట్టి మేము కాదంటాం అనుకుంటే పోతే ఎవరి ప్రయోజనాలు ఉపయోగపడతాయి? ఓన్లీ రాజకీయ ప్రయోజనాలు తప్ప నేను చెప్పేది ప్రజలకు ఉపయోగపడేది మాట్లాడదాము. అక్కడ సమస్య వచ్చింది. 1956కున్నది 1956లో 1,00,000 ఎకరాలు సాగునీరు సాగు ఉంటే వ్యవసాయము ఈ రోజు 5 నుంచి 10 లక్షలకు సాగు పెరిగింది. ఎందుకంటే టెక్నాలజీ వచ్చింది, రైతులకు సేద్యం చేయడానికి మిషనరీస్ వచ్చినాయి. 10 మంది చేసే పని ఎకరంలో 10 మంది చేసేది ట్రాక్టర్ 10 నిమిషాలలో చేస్తుంది. కాబట్టి సాగు పెరిగింది. కాబట్టి దానికి నీరు అందించాలంటే ప్రాజెక్టులు కావాలి. ఆ ప్రాజెక్టులను కట్టుకోవాలంటే నీటి లభ్యత ఎంత ఉంది, దాన్ని నీటిని ఎలా ఉపయోగించుకోవాలి, ఎక్కడి నుంచి ఎవరికి తరలించాలి, తాగునీరుకు కూడా ఎక్కడన్నా అవసరాలు ఉంటే కొన్ని ప్రాంతాలలో ఆ నీటిని కూడా ఎలా తరలించాలి, ప్రజా అవసరాలను ఎలా తీర్చాలనేది మాట్లాడాలి. కానీ ఎంతసేపు బీజేపీ మీద ఇది చెప్పడము, గతంలో వీళ్ళు కురు శిష్యుల బంధము, ఇంతకుముందు మీ కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసిండ్రో తెలియదా? ఎవరెవరింటికి పోయి ఏమేమి విందులు చేసుకున్నారో తెలియదా? ఆ రోజు తెలంగాణలో ఉన్న సమస్యను ఒక్కటన్నా పరిష్కరించారా?
విభజనలో వచ్చినటువంటి సమస్యలన్నింటినీ అంత పొద్దున లేస్తే కేసీఆర్ గారు జగన్ గెలవడానికి ఎన్ని శాయశక్తులు కృషి చేశాడో తెలియదా? అటువంటి వ్యక్తి తెలంగాణ విభజన సమస్యలు వచ్చినాయి, అవన్నీ నెరవేర్చుకుంటే అయిపోతుండే కదా. ఒకరిని అనడం కాదు, సమస్యను లేవనెత్తండి. నీ అవసరం ఎంతనో నా అవసరం ఎంత. ఒకప్పుడు కలిసి ఉండొచ్చు, విడిపోవచ్చు, అన్నదమ్ములుగా ఇద్దరు కలిసి ఉంటారు. ఒక సమస్య ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వీళ్ళ సంసారం వీళ్ళది, వాళ్ళ సంసారం వాళ్ళ, ఎవరి గ్రోత్ వాళ్ళు చూసుకుంటారు. ఎంతసేపు గురు శిష్యుల బంధం అని చెప్పేసి బదనాం చేయడము, రాజకీయ లబ్ధి పొందుదాము అనుకోవడము మన మూర్ఖత్వం అవుతుంది. సమస్యను లేవనెత్తుదాము, సాగు పెరుగుతుంది, దానికి నీటి అందిద్దాము, ప్రాజెక్టులను కడదాము, ఎక్కడ కడదాము, ఎక్కడ కడితే ఎవరికి నష్టమవుతుంది, ఇక్కడ కట్టినా అక్కడ కట్టినా ప్రజా అవసరాలు తీర్చే విధంగా ఉండాలి. కాబట్టి ఇది దేశము, మీరు రీజనల్ పార్టీగా ఆలోచన చేస్తారు, దేశం ఒకటిగా పోయి బీజేపీ ఆలోచన చేస్తుంది. తెలంగాణలో ఉన్న ప్రజలు ఎంత ముఖ్యమో, జమ్మూ కాశ్మీర్లో ఉన్న ప్రజలు ఎంత ముఖ్యమో, అలాగే పాండిచేరిలో ఉన్న వాళ్ళు కూడా, అక్కడ ఉన్న ప్రజలు కూడా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుని సమానంగా చూసేదే భారతీయ జనతా పార్టీ. ఒకరికి ఎక్కువ, ఒకరికి తక్కువ, ఒకరికి న్యాయం చేయాలి, ఒకరికి అన్యాయం చేయాలని ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీ ఆలోచన చేయదు. ఆ విధానంగా చేస్తే 20 రాష్ట్రాలలో అధికారంలో లేకపోతుంటే అది ఒకసారి గుర్తుంచుకోండి. మీరు విమర్శ చేయకండి, మీరు సమస్యను లేవనెత్తండి, సమస్యకు పరిష్కారం ఆలోచన చేద్దాము.
రాజమౌళి గారు,
నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కాంగ్రెస్ పార్టీ కానీ, టీడీపీ కానీ, బీఆర్ఎస్ కానీ రాజకీయ లబ్ధి కాకుండా సమస్యని
Right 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 right
Rajamouli గారు,
సామరస్యంగా సాల్వ్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వం పిలిచిన దగ్గరికి వెళ్ళండి, మీ సమస్యను
right
రాజమౌళి గారు,
లేవనెత్తండి.
right right Krishna Reddy గారు, నేను మళ్ళీ మీకు
ఇప్పటికే తెలుగుదేశం
ఇది
రైట్ రైట్ కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు,
ఇదా తెలంగాణలో ఉంది.
సార్ చెప్పండి.
అన్ని రాష్ట్రాలకు హోదాలు కల్పించారు మొత్తం మీద ప్రాజెక్టులకు, కానీ తెలంగాణలో ఎందుకని హోదా కల్పించట్లేదు బీజేపీ పార్టీ? ఎందుకని కేంద్రం చులకన చూస్తుంది తెలంగాణని అనేది మాత్రం నిదానానికి మీరు ఇచ్చే సమాధానం.
సార్, బీఆర్ఎస్ నాయకులు నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలని చెప్పేసి డొంక తిరుగుడు ఒక క్వశ్చన్ అడిగాడు, దానికి సమాధానం చెప్తా. కాళేశ్వరం ప్రాజెక్ట్ది యాక్చువల్గా రీడిజైన్ అని చెప్పేసి ప్లాన్ చేసి దానికి ఎక్కడెక్కడికి ఎక్కడికి తీసుకెళ్లారు, కరెక్ట్ అయిన పద్ధతిలో జరగలేదు అనేది ఫస్ట్ అంశం. ఫస్ట్ ఇది కట్టాలన్నప్పుడు కేంద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వం స్పందించేసి ఆనాడు ఆ మహారాష్ట్ర తోటి ప్రాబ్లం రావద్దు, ఇది రావద్దు అని చెప్పేసి ఆనాడున్న గవర్నర్ విద్యాసాగర్ రావు గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికి బీజేపీ ప్రభుత్వాన్ని ఒప్పించి ఆ కాళేశ్వరానికి ఎలాంటి ఆటంకులు లేకుండా, ఇబ్బందులు లేకుండా సామరస్యంగా కూర్చొని సమస్యని పరిష్కరించింది భారతీయ జనతా పార్టీ, ఈ బీఆర్ఎస్ నాయకుల. కొద్దిగా మీరు మాట్లాడే ముందు దాని వెనకాల చూడండి, వ్యవస్థను చూడండి. అది చూడకుండా విమర్శన చేస్తే ఎక్కడ? ఆ ప్రాజెక్టు కట్టేటప్పుడు మీ కేసీఆర్ గారు పోతే గవర్నర్ బీజేపీ మా విద్యాసాగర్ రావు గారు అక్కడ ఉంటే, మహారాష్ట్ర బీజేపీ ప్రభుత్వం ఉంటే ఫడ్నవీస్ గారిని కూర్చుండబెట్టి ఇద్దరిని ఇది చేసి దాన్ని సామరస్యంగా చేసి ఎలాంటి మహారాష్ట్ర నుంచి ఇబ్బందులు లేకుండా ఏదో సమస్యను సాల్వ్ చేసేసి అంటే ఆ సమస్యకు పరిష్కారం చూపించింది భారతీయ జనతా పార్టీ కాదా? మీకు జాతీయ హోదా కంటే మీరు రీడిజైన్ అని చెప్పేసి కరెక్ట్ అయిన డిపిఆర్ లేకుండా ఒకరి దగ్గర నుంచి వాటర్ ను తరలిస్తున్నామని చెప్పేసి ఇంకో దగ్గరికి వాటర్ ను తరలించి మీరు అనుకున్న దగ్గరికి ప్రాజెక్టులు తరలిచ్చేసి దాన్ని ఒక విధంగా లేకుండా దాన్ని మొత్తం ఎక్స్పాన్షన్ ఎక్స్పాన్షన్ అనుకుంటా ఎక్కడ దేనికి ఇది లేకుండా మీరు ఏది ప్రాజెక్టు సబ్మిట్ చేయలే.
Right
ఇంకొకటి ఇంకొక విషయం సార్, ఈ 10 సంవత్సరాలలో ముఖ్యమంత్రి ఏ రోజైనా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళేసి మా రాష్ట్రం ఇది ఇబ్బందులు పడుతుంది, మీది ఇది చేయండి, మాకు ఈ అనుమతులు ఇవ్వండి, ఇది కేంద్ర ప్రభుత్వం ఎంతసేపు ఇక్కడ కూర్చోవాలి, రాజకీయం చేయాలి, స్టేట్మెంట్ ఇవ్వాలి, లెటర్లు రాష్ట్రం అన్నాను.
right right right
ఎన్నడైనా సమస్యను వెళ్ళి direct గా పోయి ఒక్క నిమిషం సార్, జల వనరుల శాఖ దగ్గరికి వెళ్ళి ఒక్క రోజైనా మీ ముఖ్యమంత్రి మాట్లాడా? ఏమైనా ఫామ్ హౌస్ లో ఉంటాడు, లేదంటే క్యాంప్ ఆఫీస్ లో ఉంటాడు.
right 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 Shivakumar గారు,
secretariat పోయిన పాపాన పోలేదు, పాలన ముఖ్యమంత్రి పెట్టుకొని
అయితే
రైట్.
మీరు ఏం చేసింది అనుమతులు అనేసి అంటే మేము ఏం చెప్పాలి?
కృష్ణారెడ్డి గారు ఆపితే నేను మాట్లాడతాను. ఇప్పుడు కృష్ణారెడ్డి గారు ఒక్క నిమిషం అండి.
బీఆర్ఎస్ నాయకులు గారు ఒకసారి ఆలోచన చేయాల్సి వస్తుంది సార్.
ఇప్పుడు.